అర్థమైందా? పాటల పుస్తకాలు ఇచ్చారు పాస్టర్ గారు ఉచితంగా. ఎందుకు పాడాలి పాటల పుస్తకంలో పాటలు? 100 పాటలు ఉన్నాయి. నంబర్ ఓకేనా? పాడకపోతే 200 రూపాయలు పెనాల్టీ కట్టి వెళ్ళాలి. ఓకే, ఇప్పుడు దేవుని మహాకృపను బట్టి పోయిన వారం 8 గంటలకల్లా లోపు వచ్చిన వాళ్ళకి పాటలు ఇస్తాను. చక్కగా ఆరాధనకు వచ్చారు. మీ ఆత్మీయ జీవితం కట్టుకుంటే చాలా దీవెనగా ఉంటుంది. యాక్చువల్గా అయితే 8 గంటల 1 నిమిషానికి వచ్చారు అభ్యుదనవ్ గారు. ఇవ్వకూడదు యాక్చువల్గా అయితే, పోనీలే ఒక్క నిమిషమే అని చెప్పి ఇవ్వడం జరిగింది. వచ్చే వారం ఒక్క నిమిషం దాటితే కూడా ఇవ్వడం కుదరదు, ఒక్క నిమిషమే కదా పాస్టర్ గారు అని మినహాయింపు. ఓకే, చాలా సంతోషం. పరిశుద్ధ గ్రంథంలో ఎవరైనా వాక్యం చదివేటప్పుడు మిగతా వాళ్ళు చదవద్దు, పోటీ పడవద్దు. ఎవరైనా స్పష్టంగా జాగ్రత్తగా అందరికీ వినపడేటట్టుగా అర్థంగా చక్కగా మనం చదివేటప్పుడే వాక్యం అర్థమవుద్ది. జాగ్రత్తగా చదవండి, తొందరపడవద్దు, నిదానంగా చదవండి. నిదానమే, మీకు తెలుసా, లారీలు వెనకాల రాస్తారు, నిదానమే ప్రధానం. అర్థమైందా? తొందర ఎప్పుడు కూడా పనికిరాదు. ఎప్పుడు కూడా నడిచే విషయంలో కానీ, తినేటప్పుడు కానీ, ఎప్పుడైనా పని విషయంలో అయినా సరే తొందరపాటు అనేది ఎప్పుడు కూడా పనికిరాదు. నిదానించి చూడాలి దేవుని కార్యాలు కూడా. ఈరోజు యోహాను రాసిన 3వ పత్రిక మూలవాక్యం తీసుకుందాము. ఆఖరికి వెళ్ళిపోండి, ఆఖరి 226వ పేజీ, యోహాను రాసిన 3వ పత్రిక.